హలో అందరికీ, మా చిన్నోడికి ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదండి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే కదండి మనం బాగుంటాము. ఇంకా లంచ్ బ్రేక్లో అయితే లంచ్ బాక్స్ ఇచ్చొచ్చింది మా అక్క. అప్పుడైతే బాగానే ఉన్నాడు. తర్వాత ఒక అరగంటకి టీచర్ ఫోన్ చేసి మీ బాబుకి బాగా జ్వరం వచ్చింది తీసుకుపోండి అని చెప్పారు. ఇంకా మా వారైతే ఇంటికి తీసుకొచ్చారు. నేనైతే తడిగుడ్డతో తుడిచేసి జ్వరం సిరప్ వేస్తే కొంచెం నిద్రపోయాడు. ఇంకా సాయంత్రానికి అయితే హాస్పిటల్కి తీసుకుపోయి బ్లడ్ టెస్టులు చేస్తే వాళ్ళైతే క్యాన్లాక్ పెట్టి మూడు రోజులు ఇంజెక్షన్స్ బాటిల్ ఎక్కియాలని చెప్పారు. ఇంకా సర్లే అనేసి ఇంకా కొంచెం వాంతులు కానీ చేసుకున్నాడు ఒక రెండు మూడు సార్లు. నాకైతే చాలా బాధగా అనిపిస్తుందండి వాడికి ఫస్ట్ టైం క్యాన్లాక్ పెట్టడము. ఇంకా ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. ఇంకా ఈరోజు బాగా అలసిపోయానండి హాస్పిటల్కి వెళ్ళొచ్చి. నైట్ డిన్నర్లోకి అయితే జొన్న రొట్టె ముద్దపప్పు చేశాను. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.